ప్రజాపాలనలో భాగంగా నవంబర్ ఇరవై ఎనిమిది నుండి ముప్పై వరకు మహబూబ్నగర్ జిల్లాలో నిర్వహిస్తున్న రైతు పండుగ కార్యక్రమం గురువారం ఉదయం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఆధునిక వ్యవసాయ యంత్రాలు, పనిముట్లు, ఆహార పదార్థాల ప్రదర్శనకు దాదాపు నూట యాభై స్టాళ్లు ఏర్పాటు చేయడమే కాకుండా సేంద్రియ వ్యవసాయం, ఆధునిక పద్ధతుల్లో లాభసాటి వ్యవసాయం చేసేందుకు వ్యవసాయ శాస్త్రవేత్తలు, మేధావుల ద్వారా అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేసిన తాత్కాలిక ఆడిటోరియం వంటి ఏర్పాట్లు కలిగిన కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర ఆబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జి చిన్నారెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, మహబూబ్నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయిలతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
మా ఏరియాలో ఆయిల్ పామ్ వేస్తాం, డ్రాగన్ ఫ్రూట్ వచ్చింది, ఇంకా అనేక పంటలు వచ్చినాయి, జాజ్ వచ్చింది, వక్కొచ్చింది, అనేక పంటలు వేసుకునేటటువంటి స్థితికి మనం రావాలి. ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పంటలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అన్నింటినీ ఈ రైతు సదస్సు ద్వారా, అవగాహన సదస్సు ద్వారా మీరు తెలుసుకొని రాష్ట్ర రైతాంగం ముందుకెళ్లే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఆయన మహబూబ్నగర్ జిల్లా అన్న నా సొంత జిల్లాలో పెట్టండి, నేను ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎట్లొకట్లా పూర్తి చేసుకుంటా, గతంలో ఉన్నటువంటి జిల్లా పేరు మారి ఈ జిల్లా వలసల జిల్లా కాదు, ఈ జిల్లాకి వలసలు వచ్చేటటువంటి జిల్లాగా మార్చుకోవాలని చెప్పి ఆయన తాపత్రయం. అందుకని తప్పకుండా కేంద్ర రాష్ట్ర కేబినెట్ కూడా ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాం. నువ్వు ఒక పది రూపాయలు ఎక్కువే ఖర్చు పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు, కానీ తలపెట్టినటువంటి పాలమూరు రంగారెడ్డితో సహా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి చెప్పాం. కాబట్టి ఈ జిల్లా యొక్క పేరు మళ్ళీ ఇందాక చెప్పారు బూర్గుల రామకృష్ణారావు గారి తర్వాత మీ అదృష్టం కొద్దీ ఈనాడు మీ బిడ్డ ముఖ్యమంత్రిగా వచ్చే అవకాశం వచ్చింది. అప్పులు లేవని చెప్పట్లా, కష్టాలు లేవని చెప్పట్లా, పైసలు ఉన్నాయని కూడా చెప్పట్లా. లేకపోయినా సరే రైతాంగం యొక్క కార్యక్రమాలు ఏదైతే అనుకున్నామో వాటన్నింటినీ కూడా ఏదో రకంగా చేయాలనే తాపత్రయంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆశీర్వదించమని చెప్పి అడుగుతున్నాం. రేపు ముప్పయో తారీఖున జరిగేటటువంటి బహిరంగ సభ రైతుల పండుగ. గత పది సంవత్సరాల్లో వాళ్ళు ఏ రకంగా ఆగం చేశారో మనం ఈ పది నెలల్లో ఏ రకంగా ఆదుకున్నామో వేదిక మీద ముఖ్యమంత్రి గారే చెప్తారు. అది రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇన్సూరెన్స్ కావచ్చు, లేకపోతే ధాన్యం కొనుగోలు కావచ్చు, ఇతరత్ర ఏ కార్యక్రమాల్లో కూడా ఆ పది సంవత్సరాల కంటే మిన్నగా ఈ ఐదు పది నెలల్లో చేసినటువంటి కార్యక్రమాలు లెక్కలతో సహా మేము ముందుంచుతాం. ఏది న్యాయం అనుకుంటారో, ఏది ధర్మం అనుకుంటారో, ఏది నిజం అనుకుంటారో ఆడని ఆశీర్వదించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ రైతాంగానికి ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఒకవేళ మేము ఏదన్నా చేయలేకపోతే పరిస్థితుల ప్రకారం మీ కాళ్ళు పట్టుకుంటాం, మీకు చెప్తాం తప్ప ఎవరికి తల వంచే ప్రశ్న రాదు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు ఆశించినటువంటి ప్రభుత్వం, మీరు ఆశీర్వదించినటువంటి ప్రభుత్వం, మాకెంత శక్తి ఇస్తే అంత భగవంతుడిచ్చినటువంటి అవకాశం మేరకి మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని మీకోసం వాడతాం. తప్పకుండా గత రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో అనుకున్నవన్నీ చేసి శభాష్ అనిపించుకొని మీ యొక్క కళ్ళల్లో కాంతిని చూసే ఈ ప్రభుత్వం మీకు అండగా ఉండాలనే కోరికతో ఉన్నాం. మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని బలపరిచేటటువంటి విధంగా తెలంగాణ రైతాంగం ముందుకు పోయేటట్టుగా మేము ఈ కార్యక్రమాలు రూపొందిస్తాం. రేపు ముప్పైవ తారీఖు సమావేశం తప్పకుండా ప్రతిపక్ష పార్టీల యొక్క కనువిప్పు జరిగేటట్టుగా ఈ రైతులు సమీకరించుకొని రైతు పండుగని దిగ్విజయం చేసుకొని సంక్రాంతి కంటే ముందుగానే మనం ముప్పయో తారీఖు రైతు పండుగ చేసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు అందరూ ముఖ్యంగా ఆయిల్ ఫామ్ని మీరు పెంచండి. మీ యొక్క భరోసా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మొదటి మూడు సంవత్సరాలు మీకు పెట్టుబడి పెట్టే బాధ్యత మాది. అంతర పంటలు వేస్తే వాటికి కూడా బోనస్ ఇచ్చే బాధ్యత మాది. మీ పంటని ఇంటికాడనే కొనిచ్చేటటువంటి బాధ్యత మాది. మీ పైకం కూడా పైసలు కూడా ఎమ్మటే మీ అకౌంట్లో వేసే బాధ్యత మీది. కోతులతోటి బాధ లేదు, దొంగలతోటి బాధ లేదు, పందులతోటి బాధ లేదు, అధికారులతోటి బాధ లేదు, రాజకీయ నాయకులు మాతోటి అసలే బాధ లేదు మీకు. కాబట్టి దయచేసి ఎవరికి తల వంచనటువంటి పంట పామాయిల్ పంట మీరు వేయండి. మీ బతుకుల్లో వెలుగులు నింపలేకపోతే వ్యవసాయ శాఖ పరంగా మీరు ఏ శిక్ష విధించినా మేము దానికి సిద్ధంగా ఉంటామని చెప్పి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి గౌరవ శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళు అందరూ అందరూ రైతు బిడ్డలమే. కానీ అధికారం వచ్చేసరికి అన్నీ మర్చిపోతున్నారు. ఇటువంటి వాళ్ళందరూ కష్టపడి రైతులను మోటివేట్ చేసి కరువులో అయినా, కాటకాల్లో అయినా, వరదల్లో అయినా, వంకల్లో అయినా, గాలిలో అయినా, దుమ్ములో అయినా రైతుకు నష్టం రాకుండా చూసే బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. దానికోసమే మేము ఈ రైతు పండుగని మీ సమక్షంలో చేసుకోవాలని ముఖ్యమంత్రి గారి జిల్లాలో ఏర్పాటు చేశాం. తప్పకుండా ఈ మూడు రోజులు జిల్లా శాసనసభ్యులు, మంత్రులతోటి పాటు రాష్ట్ర ప్రజాప్రతినిధులు అందరూ కూడా భాగస్వామ్యం కావాలని, వ్యవసాయ శాఖకి మీరందరూ అండదండలుగా ఉండాలని జిల్లా కలెక్టర్ గారు మిగతా అధికారులు చేసేటటువంటి కృషిని అభినందించి, ఇంకా మీకు ఏదైనా అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము మీకు ముందుగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
రైతులం కాకపోయినా సమాజంలో ఉన్నాము. రైతుల కష్టాలు, వారి అవసరాలు, దానిపైన అంత అవగాహన లేకున్నా వాళ్ళ సాధక బాధలు తెలుసు.
రాజకీయంగా సహజంగా విమర్శలు ఉంటాయి, వ్యక్తిగత విమర్శలు ఉంటాయి. అందరూ రైతులని భుజాన ఎత్తుకొని మేము మోస్తున్నాము మేము మోస్తున్నాము అంటారు. రెండు వేల మూడు రెండు వేల నాలుగులో వ్యవసాయం దండగా కాదు పండుగ అనే నినాదం కాంగ్రెస్ పార్టీ ఇచ్చి దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటూ ఎక్కడ ప్రాజెక్టులు అవసరము, ఎక్కడ నీటి లభ్యత ఉన్నది, ఏ రకంగా రైతుని ఆదుకోవాలి, ఆ నిర్ణయాలు తీసుకుంటూ ప్రాజెక్టులు నిర్మిస్తూ నీటిని అందిస్తూ ఆ పదేళ్ల కాంగ్రెస్ పాలన. ఇంతకుముందు మా కృష్ణ అన్నట్టు తెలంగాణ పోరాటం అరవై సంవత్సరాలు, తెలంగాణ రా రాష్ట్రం ఏర్పడడం తొమ్మిదిన్నర సంవత్సరాల ఏ రకంగా ఒక కుటుంబ పాలన, నియంతృత్వ పాలన, గుండె పాలన మనం అనుభవించాము. ఏది ఏమైనా వ్యవస్థ అనేది శాశ్వతం. వ్యవస్థలో ఒక ప్రభుత్వము, ఒక నాయకుడు చిరస్థాయిగా నిలిచిపోవాలంటే కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ఆ నిర్ణయాలు దార్శనికత్వం ఉండాలి, మానవత్వం ఉండాలి, ప్రాంత ప్రీతి ఉండాలి. ప్రధానంగా ఆ నిర్ణయాలు రైతుకు సంబంధించి ఉండాలి. అలాంటి నిర్ణయాలు తీసుకున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. సుమారు ముప్పై ముప్పై ఐదు శాతం బడ్జెట్ వ్యవసాయ రంగానికి రైతులకు కేటాయించి దేశంలో ఎక్కలేని విధంగా రైతు రుణమాఫీ చేయడము, మళ్ళీ ఎల్లుండి మళ్ళీ ఇంకో శుభవార్త రైతులకు ముఖ్యమంత్రి గారు తెలియజేయడం, ఇవన్నీ ఒకెత్తైతే నాకు అర్థమైంది ఏంటి అంటే కనీసం ఇలాంటి సదస్సులు పాత జిల్లాలో పది జిల్లాలలో ప్రభుత్వము బాధ్యత తీసుకొని ఆ జిల్లా శాసనసభ్యులే కానీ మంత్రులే కానీ వాళ్ళందరితోటి వాళ్ళ మీద బాధ్యత పెట్టి ప్రతి సంవత్సరము ఒక అవగాహన వేదిక, చర్చా వేదిక, దానికి సంబంధించి నిష్ణాతులైన రైతులు, ప్రగాఢ అనుభవం ఉన్న రైతులు, మా చింతల వెంకటరెడ్డి గారు లాంటి రైతులను పిలిచి అది రాజకీయ వేదిక కాదు, రైతులు ఏ రకంగా వ్యవసాయం చేస్తే లాభదాయకంగా ఉంటుంది, రైతు అభద్రతకు గురి కాకూడదు, మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ రకంగా వాడుకోవాలి, మోడర్న్ టెక్నిక్స్ ఏమున్నాయి, సైంటిఫిక్ మెథడ్స్ ఏమున్నాయి, ఏ రకంగా మనం ముందుకు పోవాలి. చిన్నకారు సన్నకారు రైతు, పెద్ద రైతే కానీ ఏ రైతే కానీ ఆ రైతులకు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఒక అవగాహన సదస్సును మాత్రం ఏర్పాటు చేయాలి. అది నేను మా పెద్దలకు నాగేశ్వరరావుకి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఇంత చక్కని వాతావరణము, స్టాళ్ళు నూట యాభై స్టాళ్ళు, ఆ ఎక్విప్మెంటు, నేనే ఆశ్చర్యపోయాను ఇంత అడ్వాన్స్ అవుతున్న టెక్నాలజీ అని చెప్పేసి. కానీ సామాన్య రైతుకు దీనిపైన అవగాహన తక్కువ ఉన్నది. ఆ రైతుకు అవగాహన రావాలి. మనం ఎంత ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉన్నా, ఎంత కాపాడుకునే ప్రయత్నం చేసినా రైతు ఆలోచనలో కూడా మార్పు రావాలి. ఆ మార్పు రావాలంటే మార్పు ఏ రకంగా వస్తుంది? ఓ చర్చా వేదిక, అందులో ఉన్న ఎక్స్పర్ట్స్ వాళ్ళ సందేశాలు అవన్నీ ఆ రైతులకు అందిస్తే ఖచ్చితంగా తెలంగాణ రైతు ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. కనుక మరొక్కసారి నేను వ్యవసాయ శాఖ మంత్రి గారిని, ఆ శాఖని అభినందిస్తూ ఎల్లుండి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. మనం ఆ సభని విజయవంతం చేయాలి. ఆ రోజు ఇంకా కొన్ని పాలసీ నిర్ణయాలు వాళ్ళు రైతులకు సంబంధించిన ప్రకటించబోతున్నారని చెప్పి విషయాన్ని తెలియజేస్తూ.
దుర్మార్గం ఏంటంటే ఈ రోజున దొంగే దొంగ అన్నట్టుగా రైతాంగానికి తెలవాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు సోషల్ మీడియా, ప్రింట్ మీడియా, వార్తాపత్రికలు, టీవీల ద్వారా అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించి రైతాంగాన్ని, రాష్ట్ర ప్రజానికాన్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి వాస్తవాలు తెలవాల్సిన అవసరం ఉంది. రెండవ తారీఖు జూన్ రెండు వేల పద్నాలుగవ తారీఖున తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి సుమారు అరవై ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా పదహైదు పదహారు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే ఈ రాష్ట్ర అప్పు కేవలం డెబ్భై వేల కోట్ల కంటే తక్కువగా ఉండింది. డెబ్బై సంవత్సరాల పరిపాలన. ఆనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి నెలకు కేవలం ఆరు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉండే ఆ అరవై వేల కోట్ల అప్పు. ఈనాడు పది సంవత్సరాల గొప్ప పరిపాలన తర్వాత కేసీఆర్ కావచ్చు, వంది మాటలు చెప్పుకున్నటువంటి దానిలో ఎంత గొప్పగా పరిపాలన చేసుకుంటూ చెప్పేటువంటి వాస్తవికత, వాస్తవ పరిస్థితి అరవై వేల కోట్ల అప్పు పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి చిప్ప చేతికిచ్చి పది సంవత్సరాలు చెప్పినవి చాలా ఏవి కూడా చేయకపోగా చెయ్యకపోగా ఈనాడు పది మాసాల ప్రభుత్వాన్ని వేలు పెట్టి చూయిస్తూ మన ప్రభుత్వాన్ని, మన ముఖ్యమంత్రి గారిని, మన కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఏమే ఇంకా ఎందుకు చేస్తలేరు మీరు? ఎందుకు రైతు భరోసా ఇస్తలేరు కింద? అంటే ఇది ఎట్లా న్యాయం అవుతుంది ఇంత దుర్మార్గంగా మాట్లాడుతూ ఉంటే? మరి అన్ని చేసి కూడా మీరు ఇవ్వలేకపోయారు. ఈ రోజున ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన కారణంగా ఈనాడు ఇటువంటి దుర్భరమైనటువంటి ఆర్థిక పరిస్థితిలో కూడా మొదటి విడత రైతు భరోసా ఇవ్వడం జరిగింది. రైతు భరోసాకు అయ్యేటువంటి ఖర్చు కేవలం పంటకు సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలు. రెండవ విడత ఇవ్వాల్సి ఉంది. ఎందుకు ఆలస్యమవుతా ఉంది? గత పది సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు గుట్టలకు గట్లకు కోటీశ్వరులకు రైతు బంధు ఇచ్చారు. సరిచేయాలి కదా. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా ఆనాడు ఇప్పటికి జ్ఞాపకం ఉంది, మల్లారెడ్డి మాజీ మంత్రి గారు, సరే ఇంకా చాలా ఉన్నాయి, ఐదు వందలు వెయ్యి ఎకరాలున్నా కూడా ఆయన చెప్తా ఉండే నాకు ఐదు కోట్లు వచ్చినాయి అంటే ప్రజల సొత్తు కాబట్టి సరి చేయాల్సిన అవసరం ఉంది. అయినా కూడా ఏడు వేల కోట్ల రూపాయల రైతు భరోసా కొంత ఆలస్యమైనా కూడా చాలా సుమారుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేయడం జరిగింది.
వాళ్ళతో రైతులకు అవగాహన కల్పించి రైతులను రాజులను చేయాలనే ఆలోచనతోన ఈ రైతు ప్రభుత్వం మీ అందరి గురించి ఆలోచన చేసి ఈ రైతు పండుగను నిర్వహిస్తా ఉంది. ఈరోజు మీకోసం ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన ఈ పది నెలల కాలంలో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే రైతుల కోసం ఖర్చు చేయడం జరిగింది. రుణాల మాఫీ పరంగా కానీ, అదేవిధంగా రైతు బంధు విషయంలో కానీ, ఇతరత్ర సబ్సిడీల విషయంలో కూడా ఇప్పటికే దాదాపు యాభై రెండు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఇప్పటికే ఖర్చు చేయడం జరిగింది. ఈరోజు రుణమాఫీ విషయంలో కూడా భారతదేశ చరిత్రలో ఎక్కడ జరగని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో ఈ రుణాలు మాఫీ చేసి ఈరోజు రెండు లక్షల లోపున్న రైతులందరికీ కూడా రుణాలు మాఫీ చేయడం జరిగింది.
కూడా చెప్పిండ్రు, ఎవరైతే మనిషి తప్పుడు ఆలోచనలు చేస్తారో వాళ్లకు విధి కూడా సహకరించదు. ఏ మనిషి అయితే గొప్ప సంకల్పంతో మానవాళి ప్రయోజనాల కోసం పనిచేస్తుంటాడో, ఆలోచన చేస్తుంటాడో ప్రకృతి కానీ దైవం కానీ వారికి సహకారం చేస్తుంది. ఇందుకు ప్రబలమైన ఉదాహరణ ఈ ఒక్క సంవత్సర కాలంలో మన ప్రభా ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన మంత్రివర్గం సారథ్యంలో జరుగుతున్న పరిపాలన. అధికారం చేపట్టగానే మూడు నెలల తర్వాత ఏమైంది? కరువు వచ్చింది, వానలు వస్తలేవు, కాంగ్రెస్ వచ్చింది కరువును తీసుకొచ్చింది అని చెప్పి విష ప్రచారం చేసిర్రు దుర్మార్గులు. ఏమైంది? మంచి సంకల్పంతో మొదలు పెట్టుకున్న మీ ప్రజాపాలన కాబట్టి భగవంతుడు కరుణించిండు, వర్ణదేవుడు కరుణించిండు. ఎన్నడూ లేనంతగా పుష్పలం పుష్కలంగా వర్షాలు పడ్డాయి. మన రిజర్వాయర్లు నిండినాయి, చెరువులు నిండినాయి.
మళ్ళీ ఏమన్నారు, రైతులకు ప్రయోజనం చేకూర్చాలని చెప్పి సన్న వడ్లు పండించండి రైతన్నలారా, మీకు బోనస్ ఇస్తామంటే మెదడులో, మనసులో, కడుపులో విషాన్ని నింపుకున్న గత ప్రభుత్వ పాలకులు ఎద్దేవా చేసిండ్రు, అవహేళన చేసిండ్రు. అట్లెట్లా పండిస్తారు సన్నాలు, రైతులు పండియకండి, బోనస్ ఇస్తే అందరికి ఇవ్వాలి అని చెప్పి దాన్ని రాద్ధాంతం చేస్తే ఈరోజు ప్రభుత్వం చెప్పినట్టుగానే ప్రభుత్వ పెద్దల సంకల్పాన్ని అర్థం చేసుకున్న రైతులు ఈరోజు సన్న రకాలను పండించి ఈరోజు దాదాపుగా భారతదేశంలోనే ఒక విప్లవాత్మకమైన మార్పుకు శ్రీకారం చుట్టిండ్రు. ఈరోజు దేశం మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నది. ఈరోజు నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈరోజు అందులో మెజారిటీ సన్న వడ్లు వస్తే దానికి అద్భుతంగా గిట్టుబాటు ధర వస్తూ ఉంది, బోనస్ వస్తూ ఉంది. ఈరోజు రైతులు మొదలు తెలియక కొంతమంది ప్రైవేటు దళారులకు అప్పగించారు. కానీ ప్రభుత్వ సంకల్పము ఏడు వేల ఐదు వందల చిల్లర ధాన్యపు కేంద్రాలు మనం తెరిచి రైతుకు భరోసా నింపితే ఈరోజు రైతులు ధాన్యాన్ని తీసుకొస్తా ఉన్నారు. మూడు వేలకు పైగా ఈరోజు మార్కెట్లో సన్న వడ్ల ధర పలుకుతుంది అంటే మంచి సంకల్పంతో ఈ ప్రభుత్వం మొదటి అడుగు వేసింది కాబట్టి ఆ దైవం కూడా మనకు అనుకూలించింది. ఇది.
Audio Jungle.